ఈరోజు కజ్జికాయలు చేసామండి, చాలా బాగా వచ్చాయి. మీకు మొత్తము వీడియో అయితే నేను కింద లింక్ అయితే ఇస్తున్నాను, తప్పకుండా చూడండి. మీకు కానీ ఈ కజ్జికాయలు చేసుకోవాలా అనిపిస్తే మాత్రం తప్పకుండా లింక్ చూడండి, దాంట్లో మొత్తం నేను వీడియో అయితే పెట్టున్నాను. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగొచ్చాయో, నిజంగా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడిగా ఎంత బాగున్నాయో కజ్జికాయలు. మేము ఏ విధంగా చేసింది మీకైతే నేను మొత్తము లింక్ అయితే పెట్టాను, తప్పకుండా చూడండి. ఇక ఉండనా మరి, బాయ్.